ప్రభాస్తో ఇంతవరకు అసలు ఎంతమంది హీరోయిన్లు నటించుంటారు? మొట్టమొదటిగా ఆయనతో ఫస్ట్ నటించిన హీరోయిన్ శ్రీదేవి విజయ్ కుమార్. మంజులా విజయ్ కుమార్ కూతురుగా ఆమె ఇక్కడ మొదటి సినిమా ఈశ్వర్ సినిమాతోనే ప్రభాస్తో సరసన నటించింది. ఆ తర్వాత ఇమ్మీడియట్గా రాఘవేంద్ర అనే సినిమాతో హీరోయిన్లుగా అన్షు, శ్వేత అగర్వాల్ నటించారు. తర్వాత మనందరికీ తెలిసిందే వర్షం హీరోయిన్గా త్రిష ఎంత ఫేమస్. తర్వాత అడవి రాముడు సినిమాతో ఆర్తి అగర్వాల్, చక్రం సినిమాతో చార్మి, అసిన్లు ఇద్దరు కూడా ఆయన సరసన నటించడం అందరికీ తెలిసిందే. ఛత్రపతి సినిమాలో బాగా గొడవ అమ్మాయిలాగా శ్రేయ నటిస్తే, దాని తర్వాత వచ్చిన పౌర్ణమి సినిమాతో గతంలో ఆయనతో ఇద్దరు పనిచేశారు. చార్మి ఒకరు, త్రిష ఒకరు, ఇద్దరు పనిచేసినప్పటికీ కూడా ఆ సినిమాలో మరొక ఇంపార్టెంట్ క్యారెక్టర్ కూడా ఉంటుంది, సింధు తులాని. ఆమె కూడా హీరోయిన్గా పరిగణించాలి. తర్వాత వచ్చిన సినిమా యోగి, అందరికీ తెలుసు నయనతార ఎంత వాళ్ళిద్దరు. యోగి తర్వాత వచ్చిన సినిమా మున్నా. మున్నా కూడా ప్రభాస్ గారి కెరీర్లోనే ఒక డిజాస్టర్. అలాగే దిల్ రాజు గారి కెరీర్లో కూడా అది ఎప్పుడు గుర్తుంచుకునే సినిమా మున్నా. ఆ సినిమాలో హీరోయిన్గా ఇలియానా నటించారు. ఆ తర్వాత వచ్చిన బుజ్జిగాడితో మళ్ళీ త్రిష జతకట్టారు. అక్కడ తర్వాత వచ్చిన సినిమానే బిల్లా. బిల్లాతో మొట్టమొదటిసారిగా అనుష్క ప్రభాస్ పరిచయం జరిగింది. ఆ సినిమాలో అనుష్కతో పాటు నమిత, హన్సిక కూడా నటించిన సంగతి మనకు గుర్తుండే ఉంటుంది. ఏక్ నిరంజన్ సినిమాతో కంగనా రనౌత్, డార్లింగ్తో కాజల్. మొట్టమొదటిసారి కాజల్ అక్కడే పరిచయం డార్లింగ్ సినిమా ద్వారా. మిస్టర్ పర్ఫెక్ట్ సినిమాలో కూడా ఇమ్మీడియట్గా బ్యాక్ టు బ్యాక్ ఆమె నటించారు ప్రభాస్తోని. అదే సినిమాలో తాప్సీ కూడా ఉన్నారు. ఇకపోతే రెబెల్ అనే ఒక సినిమాతో తమన్నా, దీక్షా సేతు ఇద్దరు కూడా హీరోయిన్లుగా ఉంటే, మిర్చితో హీరోయిన్లుగా అనుష్క, లీడర్ ఫ్రేమ్ రిచా గంగోపాధ్యాయ కూడా నటించారు. ఇక బాహుబలి గురించి మనం ప్రత్యేకంగా చెప్పుకునేదే ఉంది. అనుష్క, తమన్నా మళ్ళీ వాళ్ళు కాంబినేషన్ మళ్ళీ నటించారు. సాహోతో శ్రద్ధా కపూర్, రాధేశ్యామ్ సినిమాతో పూజా హెగ్డే, ఆదిపురుష్తో కృతి సనన్, సలార్తో శృతి హాసన్, కల్కిలో దీపికా పదుకొణె, వీళ్ళందరూ కూడా మన రాజుగారితో నటించారు. రాజుగారితో నటించిన సుందరీమణులు వీళ్ళందరూ.